స్తోత్రం, స్తోత్రం నైనా. జీవం కలిగినటువంటి మా కన్న తండ్రి, అతి పరిశుద్ధుడా, సర్వోన్నతుడా నైనా నీకు వందనాలు, స్తోత్రములైనా. గడిచిన దినమంతా కాపాడి రెక్కల చాటున మరుగుపరుచుకొని మరొక దినములోనికి అడుగు పెట్టే కృపను భాగ్యమును ఇచ్చారు ప్రభువ. అందును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువ. మా చూపు ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, శ్రద్ధ ద్వారా, జాగ్రత్త ద్వారా మేము చేసినటువంటి ప్రతి పాపమును నీ రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధి చేసి నీ రూపంలోనికి మమ్మల్ని మార్చుకోమని అడుగుచున్నాం ప్రభువ. ఇంకా ఎంతో మందినైనా నీ నామమున ఎరగని బిడ్డలు ఉన్నారు ప్రభువ. ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడాలి ప్రభువ. తండ్రి, నీ రక్తము చేత కడగబడి నీ సిలువ సాక్షులుగా నిలబడాలి ప్రభువ. అని వారందరినీ నీ సిలువ చాటున మరుగుపరుచుకోమని అడుగుచున్నాం. ప్రతి మోకాలు యేసునామములో వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించలాగున మీరే సహాయం చేయండి ప్రభువ. మా రక్షణకర్త, మా ఆశ్రయ దుర్గమ, మా కోట, మా కొండ, మా ఆశ్రయ దుర్గమై ఉన్నటువంటి దేవ, ఎవరైతేనైనా నీ నామమున ఎరగని బిడ్డలు ఎంతో మంది ఉన్నారో వారందరూనైనా సువార్త ద్వారా తెలుసుకోవాలి నీ తండ్రి, నీ యొక్క నామముల రక్షణ పొందులాగున సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. ఏ ఒక్క ఆత్మ నశించటానికి ఇష్టం లేదయ్యా. ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడులాగున మీరే సహాయం చేయమని అడుగుచు తండ్రి, పాటలు పాడుచుండగా, వాక్యాన్ని బోధించుచుండగా ప్రతి ఆత్మను కదిలించమని అడుగుచున్నాము ప్రభువ. నీ యొక్క మంచి మార్గంలో నడిపించమని మా నాథుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.